వెంకటాద్రిసమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. నేటి తిరుమల సమాచారం. ఉచిత సర్వదర్శనానికి గాను వైకుంఠం 2 నందు 5 కంపార్ట్మెంట్లు ఉన్నాయి. ఉచిత సర్వదర్శనానికి గాను 6 నుంచి 8 గంటల సమయం. తిరుపతిలో ఉన్న SSD టోకన్ల సంఖ్య 3577. ఇప్పుడు నిన్నటి సమాచారం తెలుసుకుందాం. నిన్న అనగా ఫిబ్రవరి 6, 2024 నిన్న స్వామివారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య 64,345 మంది. ఉచిత సర్వదర్శనానికి గాను 8 గంటల సమయం, SSD టోకన్ల దర్శనానికి గాను 4 గంటల సమయం, 300 ప్రత్యేక దర్శనానికి గాను 2 గంటల సమయం. తిరుమల సమాచారం. ఇలాంటి సమాచారాన్ని మీరు ప్రతిరోజు వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు తిరుమల గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటున్నా మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము మీకు ఆ ఇన్ఫర్మేషన్ అందజేస్తాం. సర్వేజన సుఖినో భవంతు.